Welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము మసాలా వడ ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? నేనైతే పచ్చనగపప్పు నానేసాను. ఒక 2-3 గంటలు బాగా నానిన తర్వాత కడిగి మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. చూడండి, ఆ మసాలా వడకి పచ్చనగపప్పులో పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎర్రగడ్డ ముక్కలు, కరివేపాకు ఫ్రెండ్స్, అవి తరిగి వేసి కలిపేస్తే చాలు, చాలా చాలా బాగుంటుంది. చాలామంది మసాలా చక్క మొగ్గ వేస్తారు, అల్లం వెల్లుల్లి వేస్తారు, అలా వేసుకునే వాళ్ళు వేసుకుంటారు. ఇది చాలు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, ఆ చక్క మొగ్గ స్మెల్ లేకుండాను. ఇలా కలిపేసి మిక్సీ పట్టిన తర్వాత కొంచెం సాల్టు తగినంత, కొంచెం సోడా వేసి బాగా కలిపి పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మసాలా వడలోకి నేనైతే పులిహోర పులుసన్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. చింతపండుతో చేస్తారు, నిమ్మకాయతో కూడా చేస్తారు ఫ్రెండ్స్. చింతపండు చేస్తున్నాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దాంట్లోకి పులిహోరలోకి చింతపండు కొంచెం నానేసి అది బాగా పిసికి చెత్తంతా తీసి పెట్టాలి ఫ్రెండ్స్. తర్వాత దాంట్లోకి కొంచెం ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు అవి వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దాంట్లో మసాలా ఫ్రెండ్స్, కొంచెం ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఆవాలు కొంచెం, మెంతులు కొంచెం ఫ్రెండ్స్, చక్క మొగ్గ ఇవి వేసి దోరగా వేయించి పొడి చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ పొడి చేసి పెట్టిన తర్వాత ఇంకా పులుసన్నం రెడీ చేసేయవచ్చు. చూడండి, చింతపండు గుజ్జులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ రైస్లో కూడా కొంచెం సాల్ట్ వేసి అన్నం చేశాను, ఉప్పు వేసి ఫ్రెండ్స్, కాబట్టి కొంచెం సాల్ట్ చాలు. చూడండి, కడాయి పెట్టేశాను, ఆయిల్ వేసి వేరుశనగ పప్పు, పల్లీలు వేయించి పెట్టుకోవాలి. దాంట్లో అదే కదా ఫ్రెండ్స్ పులుసన్నంలో టేస్టు. పల్లీలు తీసిన తర్వాత ఆవాలు వేసాను కదా, తర్వాత ఇంకా అన్నీ వేసేద్దాం ఫ్రెండ్స్, టకటక అయిపోద్ది. కొంచెం జీలకర్ర, తర్వాత పచ్చెనగపప్పు కొంచెం కొంచెం వేగిన తర్వాత వేసేసేదే ఫ్రెండ్స్. అదేం పెద్ద ఏం లేదు, పులుసన్నానికి గబానా అయిపోద్ది. తిరగమాత ఒక్కటే ఫ్రెండ్స్, కరెక్ట్గా చేసుకోవాలి, మాడకుండా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం వేగిన తర్వాత పప్పు, ఎండుమిర్చి వేసేసాం కదా, తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసాం కదా. ఇంకొంచెం వేగిన తర్వాత ఇంకా కరివేపాకు అవి వేసేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందోను. రెండు రెండు పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంగువ వేసాం కదా, కొంచెం చాలు ఫ్రెండ్స్. ఇంగువ పొడి వేసుకోవాలి, పెళ్ళి ఇంగువ అవసరం లేదు, పొడి ఇంగువ చాలు ఫ్రెండ్స్. కొంచెం చాలు నూనెలోకి. అది తిరగమాత ఆయిల్ కాబట్టి ఆయిల్ అంతా ఇంకా ఇంగువ వాసన వచ్చేస్తుంది కాబట్టి కొంచెం చాలు ఫ్రెండ్స్. ఇంగువే ఫ్రెండ్స్ మంచిగా టేస్టీ ఉంటుంది పులుసన్నానికి. తర్వాత ఇంకా కొంచెం పసుపు వేసుకొని అది వేగిన తర్వాత ఇంకా కరివేపాకు వేసేద్దాం ఫ్రెండ్స్, సరేనా?
అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత ఇంకా చింతపండు రసం వేసేద్దాము. ఆ పొడి ధనియాల పొడి చెప్పాను కదా ఫ్రెండ్స్, అది లాస్ట్లో ఫ్రెండ్స్ అన్నం అంతా కలిపిన తర్వాత పైన చల్లి కలిపి పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నూనెలో ఏం అవసరం లేదు అది. చూడండి, ఇప్పుడు చింతపండు పులుసు వేసేద్దాం. మరి చిక్కగా చేసుకోవాలి ఫ్రెండ్స్. నూనెలాగా నూనె అది గుత్తంగా మంచిగా ఉడికిపోవాలి. మరి గిన్ని నీళ్ళు వేసుకుంటే పలసాగా నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నంలో కలపనాటికి ఎంత ఉడికినా బాగా గుజ్జుగా అవ్వదు కాబట్టి చింతపండు రసం చిక్కగా వేసుకుంటే, ఎట్లా పులుసన్నానికి కొంచెం నూనె ఎక్కువగా వాడతాం కదా ఫ్రెండ్స్, నూనె ఎక్కువ పట్టదు కదా, కాబట్టి కొంచెం చింతపండు గుజ్జుగా వేసుకోవాలి చాలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చేసిందో. మరి అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దింపేసేదేను. చూడండి, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దింపి అన్నంలో కలిపేసేదే ఫ్రెండ్స్. నేనైతే అన్నం ఫస్ట్ చేసి పొడి పొడిగా గడ్డలు లేకుండా అన్నం పొడి పొడిగా చేసి పెట్టాను. చూడండి అన్నం ఎంత పొడి పొడిగా ఉందోను. ఇంకా కలిపేసేదే ఫ్రెండ్స్. కలిపి ఒక అరగంట అయినా ఉండాలి ఫ్రెండ్స్, ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్. అప్పటికప్పుడు కలిపి తింటే అంత రుచి అనిపించదు. మంచిగా కలిపి కాసేపన్నా పెట్టాలి పక్కన, బాగా ఊరుద్ది అన్నమాట. అప్పుడు బాగుంటుంది ఫ్రెండ్స్. చింతపండు పులిహోర కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, తీయ తీయగా బాగుంటుంది. నిమ్మకాయ పులిహోర అయితే పుల్ల పుల్లగా బాగుంటుంది, అలా అన్నమాట. నేనైతే ఇప్పుడు చింతపండు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈసారి నిమ్మకాయ పులిహోర కూడా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఎంత బాగా వచ్చేసింది అన్నం కలిపేసి. ఇప్పుడు నేను చూపించాను కదా ధనియాలు మసాలా ఏంచి దూరగాని ఆ పొడి వేసి కలుపుతున్నాను అన్నమాట. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది పులుసన్నము. మసాలా వడ పులుసన్నం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నం పులిహోర మంచిగా కలిపేశాను కదా, పల్లీలు కూడా వేసి కలిపేశాను కదా. కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర వేసి కలిపి కాసేపు ఒక 10 నిమిషాలైనా పక్కన పెట్టేసి తర్వాత తింటే చాలా చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది కదా పులుసన్నం. ఇప్పుడు మసాలా వడ రెడీ చేసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, కడాయి పెట్టి ఆయిల్ వేసేసాను కదా, వడలు వేసాను కదా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో మసాలా వడ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. వేడి వేడి మసాలా వడ పులుసన్నం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రెండు దాంట్లోకి పల్లీల పొడి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పులుసన్నంలోకి. నేను ఆల్రెడీ చేసి పెట్టేశాను ఫ్రెండ్స్ పల్లీల పొడి, వేరుశనగ పప్పుల పొడి.
ఇంకా మసాలా వడ అన్నం వేసి ఇంకా టిఫిన్ అది రెడీ. ఈరోజు మా ఇంట్లో అయితే మసాలా వడ పులుసు అన్నం రెండు కలిపి టిఫిన్ అన్నమాట ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. సరేనా? చూడండి వడ ఎంత బాగా వస్తుందో. మరి కచ్చా పచ్చా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మసాలా వడ కచ్చా పచ్చాగా ఉంటేనే కొంచెం పప్పులు పప్పులు తగులుతూ ఉండాలి ఫ్రెండ్స్. తినేటప్పుడు చాలా బాగుంటుంది మసాలా వడ. మినప వడ అయితే కచ్చా పచ్చా వేసుకుంటారు, మెత్తగా వేసుకుంటారు. మెత్తగా వేస్తే పెరుగు వడ చేసుకోవచ్చు. కచ్చా పచ్చగా ఉంటే అది మినపప్పు ఎలా అయినా వేస్తారు. కానీ పచ్చనగ పప్పు మసాలా వడ కచ్చా పచ్చగా ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చేసాయో మరి అలా అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది ఫ్రెండ్స్. సరేనా? వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి ఫ్రెండ్స్, నూనె చేతి మీద పడకుండా. చినుకులు పడతా ఉంటాయి ఫ్రెండ్స్ వడ వదిలేటప్పుడు. మసాలా వడ వదిలేటప్పుడు పొడి పొడిగా రాలుతూ ఉంటుంది కొంచెం, కాబట్టి నూనె ఎగరద్ది ఫ్రెండ్స్. సరేనా? ఓకే. చూడండి మా ఇంట్లో అయితే మసాలా వడ.